Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానం ఉత్సాహ స్తోత్రములు. వారినోట దేవునికి చేయబడు ఉన్నతమైన స్తోత్రములున్నవి, వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. 149వ కీర్తన 6, 9 వచనములు ఆంగ్లములో. ఉన్నతమైన స్తోత్రములున్న ఎడల అధమమైన స్తోత్రములు కూడా ఉండును గదా. ఒకడు తాను పొందిన ఆశీర్వాదములు, సమస్యలు, బంధకములు, బానిసత్వము మొదలైన వాటి నుండి విడుదల, అనేక కార్యములు చేయుటకు తనకివ్వబడిన కృప, తనకున్న స్నేహితులు మరియు ప్రియులైన వారు, ఆలకింపబడిన ప్రార్థనలు మొదలగు వాటి కొరకు దేవుని స్తుతించుట సహజము. కానీ ఇదంతయు అధమముగా స్తుతించు స్తోత్రములే. ఉత్సాహ స్తోత్రములతో దేవునిని స్తుతించుట అనగా ఏమి? యోబువలె నీ ఆశీర్వాదములన్నీయు తీసివేయబడిన ఎడల నీవు స్తుతించగలవా? యోబు గ్రంథము మొదటి అధ్యాయము 21వ వచనము. అపోస్తలుడైన పౌలు వలె నీకంటే కార్యములను చక్కగా చేయుటకై ఇతరులకు అనుగ్రహింపబడిన దేవుని కృపకై నీవు స్తుతించగలవా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము చూడుడి. మత్తయి సువార్త 5 అధ్యాయము 44వ వచనములో యేసు నేర్పించిన రీతిగా నీ శత్రువుల కొరకును, నిన్ను తృణీకరించు వారి కొరకును, నిన్ను హింసించు వారి కొరకును, నిన్ను తప్పుగా అర్థము చేసుకొను వారి కొరకును, నిన్ను తగ్గించు వారి కొరకును వారిని ఆశీర్వదించుమని నీవు దేవునిని స్తుతించగలవా? నీ ప్రార్థనలు ఆలకింపబడని ఎడల, ఆయన వాగ్దానములు నీలో నెరవేర్చబడని ఎడల అబ్రాహాము వలె నీవు దేవుని స్తుతింపగలవా? రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20వ వచనము. పౌలు సీలల వలె నీవును చెరసాలలో వేయబడిన పరిస్థితిలో ఉన్నట్లు గ్రహించిన ఎడల నీవు దేవునిని స్తుతించెదవా? అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 25వ వచనము. ఇప్పుడు ఇవన్నీయును ఉత్సాహ స్తోత్రములు, ఉన్నతమైన స్తోత్రములు. శత్రువుల మీద విధింపబడిన తీర్పు నడుపుటకు ఈ స్తోత్రములే మన చేతిలో రెండంచులు గల ఖడ్గమునిచ్చును. 149వ కీర్తన 7 నుంచి 9వ వచనం వరకు. శత్రువును పగతీర్చువానిని నిమ్మలింపజేయు బాంబులు ఇవే. మత్తయి సువార్త 21వ అధ్యాయము 16వ వచనము, కీర్తనలు గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనము. చెరసాల యొక్క పునాదులు కదలునట్లు, దాని ద్వారములు తెరచుకొనున్నట్లు చేయు స్తోత్రములు ఇవే. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 26వ వచనము. దేవుని బిడ్డ, అపవాది యొక్క శక్తులు పతనమైపోవుట నీవు చూడగలవా? నీ జీవితములో దేవుని హస్తమును నీవు చూచెదవా? అలాగైన ఎడల నీవు నీ అధమమైన స్థితి నుండి లేచి విజృంభించి ఆయనకు ఉత్సాహ స్తోత్రములు, ఉన్నతమైన స్తోత్రములు చెల్లించెదవు గాక.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.